అందరికీ నమస్కారం. గత ఎన్నికల్లో, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో bondauma గారు దాదాపుగా డెబ్బై వేల మెజార్టీ దగ్గరలో సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎన్నుకున్న విషయం అందరికీ తెలిసిందే. వాంబే కాలనీ డివిజన్లో మా డివిజన్ వచ్చి వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఏం మాట్లాడాడు? ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది సెంట్రల్ నియోజకవర్గంలో నాకు అని చెప్పి చెప్పాడు. నేను అప్పుడు ఏమనుకున్నానంటే మెజార్టీ గురించి చెప్పాడేమో అనుకున్నా. నాకు తర్వాత తెలిసింది ఇరవై ఐదు వేల మెజార్టీ కాదు, నాకు ఇరవై ఐదు వేల ఓట్లే పడతాయని చెప్పి ఆ రోజు ఆయన ఆ పదం చెప్పుకుంటాడు. ఎందుకంటే ఇవాళ కనీసం bondauma గారికి వచ్చిన మెజార్టీ ఓట్లు కూడా వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తికి పడలా. అంటే సెంట్రల్ నియోజకవర్గంలో నిన్ను ఎలా తన్నారో, ప్రజలందరూ కూడా ఎలా తన్నారో ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా నువ్వేం చెప్పావు వెల్లంపల్లి శ్రీనివాసరావు, bondauma గారికి చుక్కలు చూపిస్తావా? bondauma గారికి పట్టపగల చుక్కలు చూపిస్తా అన్నోడివి నువ్వు ఎక్కడున్నావు అసలు? అసలు నువ్వు చీకట్లో తప్పితే వెలుతురులో వస్తున్నావు. అసలు నువ్వు ఎక్కడున్నావు? సెంట్రల్ నియోజకవర్గంలో కనీసం ఒక రోజైనా కనిపిస్తున్నావా? ఏమైపోయావు? నీకు ఇదే చెప్తున్నావు, bondauma గారి మీద కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ ఎటువంటి మాటలాడినా సరే నీకు ఈసారి వన్ టౌన్ బ్రాహ్మణ వీధికి వచ్చి సమాధానం గ్యారంటీగా చెప్తాం. ఎందుకంటే రామరాజ్యం చూసాం, అలాగే రాక్షస రాజ్యం ఎలా ఉందో మన జగన్మోహన్ రెడ్డి పాలన చూసాం. ఈసారి ఒకటే చెప్తున్నాం, సెంట్రల్ నియోజకవర్గంలో మళ్ళీ నువ్వు అడుగుపెట్టి పోటీ చేయాలన్నా సరే భయం వేసే విధంగా bondauma గారు ఈసారి మెజార్టీ చూస్తేనే నీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకొని bondauma గారి దగ్గరికి వచ్చి బాబు నన్ను క్షమించండి అని చెప్పి అడిగి నువ్వు వెళ్ళాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నువ్వు వాంబే కాలనీ వచ్చి ఏం మాట్లాడావు? మెజార్టీలంట, అదేవిధంగా సూర్యుని చూపిస్తాడంట, చుక్కలు చూపిస్తాడంట, అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. ఏమైపోయావు? ఏమైపోయావు? నువ్వేమైపోయావు? అది bondauma గారి దెబ్బ అంటే అర్థమైందా నీకు? ఇప్పటికైనా అర్థం చేసుకొని కాళ్ళ బేరానికి వచ్చి bondauma గారి దగ్గరికి వచ్చి బాబు నన్ను క్షమించండి అని అడిగి తప్పు అయిపోయిందని చెప్పి చెప్తే ఇంకా, ఎందుకంటే bondauma గారు ఆయన కూడా క్షమించే విధంగా ఉంటాడు. అంతేగాని పిచ్చి పిచ్చిగా వాగి ఇచ్చేస్తేనే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడినే మొత్తం క్లీన్ స్వీప్ చేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఒకడే గెలిచింది, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా నీ పార్టీలో ఎవడో ఉండడు, కార్యకర్తలు కానివ్వండి ఎవరు కూడా మీకు పనిచేసే విధంగా అయితే లేదు. ఒక విషయం ఏంటంటే Gulakarai అన్నావు, Gulakarai చిన్న పిల్లోడు, అతను వడ్డెర సామాజిక వర్గాన బీసీ కులానికి చెందిన వ్యక్తి, చిన్న కుర్రోడు. కనీసం అతను రాయేస్తే అప్పుడున్న వాహనం దగ్గర కూడా వచ్చే పరిస్థితిలో లేదు. అలాంటి చిన్న కుర్రోడు, మీరే చూస్తే అర్థమైంది. అతను రాయేస్తే జగన్మోహన్ రెడ్డి తగలడం, జగన్మోహన్ రెడ్డి తగిలి మళ్ళీ ఎల్లంపల్లి సీనుకు తగలడం, కన్ను పోయిందంటాం. ఒక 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 రోజేమో ఈ కంటికి కడతాడు, ఒక రోజేమో ఈ కంటికి కడతాడు, ఒక రోజు మోకాలు కట్టుకుంటాడు కట్టు. అలాగే బీసీ కులానికి చెందిన అతన్ని బలి చేద్దామని చూశారు. కానీ కోర్టులు కూడా న్యాయ వ్యవస్థ కూడా బాగా పనిచేసి అతనికి బెయిల్ ఇచ్చింది. అదేవిధంగా ఈ కేసును కూడా, ఈ Gulakarai కేసును కూడా bondauma గారు అంత తేలిగ్గా అయితే వదిలిపెట్టడు. ఒకటే గుర్తుంచుకోండి, వడ్డెర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అలాగే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీద మీరు అనవసరంగా కేసులు ఇరికిచ్చారు. ఎందుకంటే కోడికత్తి సీను ఎలాగైతే అప్పుడు హిట్ అయిందో మళ్ళీ ఇదే విధంగా మనం కూడా చేసి ఈసారి కూడా హిట్ అవుదాం అన్న ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వెల్లంపల్లి సీను గారు వేసిన ప్లాన్తో అది ఫ్లాప్ అయిపోయింది. జనాలు కూడా ఎవరు కూడా నమ్మే పరిస్థితులు అయితే లేరు. ఆ కోడి Gulakarai కేసు కూడా bondauma గారు కూడా వదిలి వదిలిపెట్టడు. అసలు విషయాలు ఏంటి, అసలు ఎందుకని జరిగింది ఏంటి అన్న అన్ని విషయాలు కూడా అవి చేసి గ్యారంటీగా ఆ నిజాలు ఏంటి అన్నది కూడా బయటపడతారు. ఒక విషయం ఏంటంటే Gulakarai అన్నావు, Gulakarai చిన్న పిల్లోడు, అతను వడ్డెర సామాజిక వర్గాన బీసీ కులానికి చెందిన వ్యక్తి, చిన్న కుర్రోడు. కనీసం అతను రాయేస్తే అప్పుడున్న వాహనం దగ్గర కూడా వచ్చే పరిస్థితిలో లేదు. అలాంటి చిన్న కుర్రోడు, మీరే చూస్తే అర్థమైంది. అతను రాయేస్తే జగన్మోహన్ రెడ్డి తగలడం, జగన్మోహన్ రెడ్డి తగిలి మళ్ళీ ఎల్లంపల్లి సీనుకు తగలడం, కన్ను పోయిందంటాం. ఒక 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 రోజేమో ఈ కంటికి కడతాడు, ఒక రోజేమో ఈ కంటికి కడతాడు, ఒక రోజు మోకాలు కట్టుకుంటాడు కట్టు.
అలాగే బీసీ కులానికి చెందిన అతన్ని బలి చేద్దామని చూశారు. కానీ కోర్టులు కూడా న్యాయ వ్యవస్థ కూడా బాగా పనిచేసి అతనికి బెయిల్ ఇచ్చింది. అదేవిధంగా ఈ కేసును కూడా, ఈ Gulakarai కేసును కూడా bondauma గారు అంత తేలిగ్గా అయితే వదిలిపెట్టడు. ఒకటే గుర్తుంచుకోండి, వడ్డెర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అలాగే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీద మీరు అనవసరంగా కేసులు ఇరికిచ్చారు. ఎందుకంటే కోడికత్తి సీను ఎలాగైతే అప్పుడు హిట్ అయ్యిందో మళ్ళీ ఇదే విధంగా మనం కూడా చేసి ఈసారి కూడా హిట్ అవుదాం అన్న ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వెల్లంపల్లి శ్రీను గారు వేసిన ప్లాన్తో అది ఫ్లాప్ అయిపోయింది. జనాలు కూడా ఎవరు కూడా నమ్మే పరిస్థితులు అయితే లేరు. ఆ కోడి Gulakarai కేసు కూడా bondauma గారు కూడా వదిలి వదిలిపెట్టడు. అసలు విషయాలు ఏంటి, అసలు ఎందుకని జరిగింది ఏంటి అన్న అన్ని విషయాలు కూడా అవి చేసి గ్యారంటీగా ఆ నిజాలు ఏంటి అన్నది కూడా బయటపెడతారు.